నియోజకవర్గంలో పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణపై అవినీతి ఆరోపణలు చేస్తూ కిమిడి నాగార్జున ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు.
బొత్స సత్యనారాయణ గారు
అన్న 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 నాగేశన్న డౌన్ చేయండి.
విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆ శాఖలో కూడా ఘోరంగా అవినీతి జరుగుతూ ఉంది. నేను ఇంతకు ముందు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నప్పుడు బొత్స సత్యనారాయణ గారు మద్యం శాఖకు మంత్రి కింద ఉండాలి, అందులో అయితే ఆయనకు బాగా కిక్ బ్యాక్స్ వస్తాయి, విద్యాశాఖ మంత్రి కింద విద్యార్థులకి ఈయనేమి దిశానిర్దేశం చేయగలరు అని చెప్పి ఆన్ రికార్డే అన్నాను. కానీ ఆయన్ని ఈ రెండు సంవత్సరాలు చూస్తే విద్యాశాఖలో కూడా అవినీతి ఎంత గట్టిగా చేయొచ్చా అని ఆశ్చర్యం కలుగుతూ ఉంది. చేయాలి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఒక రెండు మూడు నెలల ముందు కూడా మనం ఇంకో ప్రెస్ మీట్ పెట్టుకోవడం అనేది జరిగింది. ఆ రోజున విద్యా కానుక కిట్ల గురించి మనం మాట్లాడుకున్నాం. గత రెండు మూడు సంవత్సరాల్లో ఏడున్నర లక్షలు అదనపు కిట్లు కొన్నారు. ఆ అదనపు కిట్లు ఎక్కడున్నాయి? ఏ స్టోర్ హౌస్ లో ఉన్నాయి? విద్యాశాఖ దగ్గర ఉన్నాయా? స్కూల్స్ లో ఉన్నాయా? మంత్రి గారి దగ్గర ఉన్నాయా అని అడిగితే దాని మీద సమాధానం చెప్పే నాదులు లేరు. ఈ ఏడున్నర లక్షలు కిట్టు సుమారు రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల రూపాయల మధ్యలో ఉంది అంటే మీరే ఆలోచించండి, సుమారు నూట యాభై కోట్ల వరకు కూడా అవినీతి జరిగింది అందులో. అలాగే ఇస్తా ఉన్న కిట్లు ఏమైనా మంచి క్వాలిటీతో ఇచ్చారా? పిల్లలు రెండు మూడు రోజులు వాడారంటే అవి చిరిగిపోతా ఉన్నాయి. అలాగా ఎందుకోసం అని చెప్పి టెండర్లు పిలవలేదు? ఎందుకోసం అని చెప్పి పాత రేట్లే ఇంకా ఉన్నాయి? ధర ఎందుకు తగ్గలేదు? ప్రైవేట్ మార్కెట్లో ఉన్న పుస్తకాల తాలూకా రేట్లు ఎందుకు ఎక్కువగా ఉన్నాయి? ఇదంతా కూడా మంత్రి బొత్స సత్యనారాయణ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన చీపురుపల్లిలో తిరుగుతూ అంటారు, మేము కానీ అవినీతి చేశామంటే ఇంటికి పంపించేయండి అంట. ఇదంతా అవినీతి కాదా? మేము చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి అంట. మీరు ఎక్కడ చేశారు అభివృద్ధి? మద్యం కొనుగోలులో మద్యం మీరు సిండికేట్లు నడిపినప్పుడు అవినీతి చేశారు. హౌసింగ్లో భారీ అవినీతి చేశారు. ఈ రోజున విద్యలో కూడా, విద్యాశాఖలో కూడా అవినీతి చేస్తూ ఉన్నారు. అవినీతి జరుగుతూ ఉంది అన్న విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి.